బీసీల గొంతు కోసిన కాంగ్రెస్ నలభై రెండు శాతం కోటా ఇచ్చాకే స్థానిక ఎన్నికలు పెట్టాలి, బీసీలను మభ్యపెట్టేందుకు కులగణన అంటున్న KTR. వెనుకబడిన వర్గాలకు కాంగ్రెస్ వెన్నుపోటు, అడ్డగోలు హామీలతో అధికారంలోకి రేవంత్ డిక్లరేషన్తో బలహీన వర్గాలకు కాంగ్రెస్ మోసం. పొంగులేటికి బాంబుల శాఖ ఇస్తే మంచిది, కాంగ్రెస్ అంటేనే కుంభకోణాల కుంభమేళ. ప్రభుత్వ వైఫల్యాలపై ఇరవై తొమ్మిది నుంచి వారోత్సవాలు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ధ్వజం. ఇక్కడ సిరిసిల్లాలో బతుకమ్మల చీరల ఆర్డర్ లేక అప్పుల పాలై శనివారం ఆత్మహత్య చేసుకున్న నేత దంపతులు బైరి అమర్, స్రవంతి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి ముగ్గురు పిల్లల చదువుకు అండగా ఉంటానని భరోసా ఇస్తున్న KTR. పాపం ఈ ఇక్కడ పాపం ఆ దంపతులు అంట ఆత్మహత్య చేసుకున్నారట. ఆపలేక శనివారం ఆత్మహత్య చేసుకున్న నేత దంపతులు బైరి అమర్, స్రవంతిల కుటుంబ సభ్యులను పరామర్శించినట. సో దంపతులు ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటే ఇక్కడ పాపం చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి పిల్లలకు అండగా ఉంటా వాళ్ళకి చదువులు చెప్పిస్తా అంటున్నారు. వాస్తవానికి ప్రభుత్వం ఒక చిన్న చిన్నదే కాదు పెద్ద తప్పు చేసింది. చేనేత కార్మికులకు ఆర్థిక స్వావలంబన కోసం అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ హరి ఇక్కడ హరీష్ రావు, KTR వీళ్ళంతా ఏం చేశారంటే నేతన్నల గోస చూసి ఈ యొక్క చేనేత వస్త్రాల వాళ్ళకు ఉపాధి కల్పించాలని బతుకమ్మ చెల్లించిండు. కొన్ని ఇక్కడ సిరిసిల్ల నుంచి తీసుకోవడం జరిగింది, కొన్ని వేరే రాష్ట్రాల నుంచి కూడా తీసుకోవడం జరిగింది, అది మాత్రం వాస్తవం. సో వీళ్ళకు ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క బతుకమ్మ చీరలు నేత ఆర్డర్ రాకపోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలై చనిపోయే పరిస్థితి వచ్చినట్టుగా కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. మొన్న దసరాకు బతుకమ్మ చీరలు ఇస్తా అని చెప్పిండ్లు, అవి మాత్రం మూలకే పడేసింది ప్రభుత్వం. ప్రభుత్వం మాత్రం ఆ విషయంలో తెలంగాణ ఆడపడుచులను ఒక విధంగా మోసం చేసిందని చెప్పచ్చు. సో ఇక్కడ కళ్ళ ఇక్కడ కళ్ళ ముందే కనిపిస్తున్న ఘటన, భార్యాభర్తలు ఇద్దరు అప్పుల బాధలు తాళలేక చనిపోయినట్టు తెలిసింది. ఆ కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి భరోసా ఇస్తున్నాడు, ఎందుకంటే స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి పోయి పరామర్శ చేస్తున్నాడు.